ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చొరవతో అమలవుతున్న ప్రగతి చొరవ సత్ఫలితాలు ఇస్తోంది. ప్రభుత్వ కార్యకలాపాల్లో వేగం పెంచడం, వివిధ శాఖల మధ్య సమన్వయం పెంపొందించడం లక్ష్యంగా అమలవుతున్న ఈ కార్యక్రమంలో పట్టణాల్లోనే కాదు గ్రామీణ స్థాయి వరకు ప్రభుత్వ కార్యక్రమాల అమలు వేగం పుంజుకుంది. వివరాలు చూద్దాం. గ్రామీణ ప్రాంతాలకు సైతం అత్యాధునిక సేవలు అందుబాటులోకి తీసుకొచ్చే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేస్తోంది. అయితే గతంలో కేంద్ర ప్రభుత్వ పథకాలు గ్రామీణ ప్రాంతాల వరకు చేరేవి కాదు. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చొరవతో proactive governance and timely implementation Pragati పేరుతో ప్రత్యేక చర్యలు చేపట్టారు. ప్రభుత్వ పథకాల అమలు తీరును క్రమం తప్పకుండా సమీక్షిస్తూ బ్యూరోక్రాటిక్ అడ్డంకులను అధిగమించేందుకు చర్యలు తీసుకున్నారు. ఫలితంగా కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రతి పథకం ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకు సైతం ఎటువంటి జాప్యం లేకుండా చేరుతున్నాయి. ప్రగతి కార్యక్రమం సత్ఫలితాలిస్తోందని చెప్పేందుకు ఎన్నో ఉదాహరణలున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ యువతి పేరు సోనం. బీహార్ రాష్ట్రంలోని సహార్సా జిల్లాకు చెందిన సోనం ఇంటర్నెట్కు సంబంధించిన చిన్న చిన్న పనుల కోసం గ్రామం నుంచి 8 కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు నేషనల్ బ్రాడ్బ్యాండ్ మిషన్ కింద సహార్సాలోనే హై స్పీడ్ బ్రాడ్బ్యాండ్ అందుబాటులోకి వచ్చింది. దీంతో సోనం తన గ్రామంలోనే హై స్పీడ్ ఇంటర్నెట్ సదుపాయాన్ని పొందుతోంది. దీని గురించి సోనం మాట్లాడుతూ ప్రధానమంత్రి చొరవతో తమ జీవితాలే మారిపోయాయన్నారు. ఇప్పుడు గ్రామంలోనే అన్ని పనులు జరిగిపోతున్నాయన్నారు. దీనివల్ల సమయంతో పాటు డబ్బు కూడా ఆదా అవుతోందని చెబుతోంది సోనం.
प्रधानमंत्री जी ने वाईफाई का जब से सिस्टम कर दिया, हम लोग का जीवन ही बदल गया है। कोई चीज़ काम के लिए पहले हम लोग को बाहर जाना पड़ता था, अब सारा काम यहीं से हो जाता है सर।
కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన నేషనల్ బ్రాడ్బ్యాండ్ మిషన్ కింద గ్రామాలకు హై స్పీడ్ బ్రాడ్బ్యాండ్ చేరవేసే వేగం అనేక రెట్లు పెరిగింది. 2014 మార్చిలో 6 కోట్ల 10 లక్షల బ్రాడ్బ్యాండ్ కనెక్షన్లు ఉండగా అవి 2025 నాటికి 99 కోట్ల 56 లక్షలకు పెరిగాయి. అంటే 1500% పైగా పెరుగుదల నమోదైంది. దేశంలో ఆప్టికల్ ఫైబర్ కేబుల్ పొడవు 2019లో 19,35,000 కిలోమీటర్ల నుంచి 42,36,000 కిలోమీటర్లకు పెరిగింది. మొబైల్ బ్రాడ్బ్యాండ్ సగటు డౌన్లోడ్ స్పీడ్ 2019లో 10.71 Mbps ఉండగా 2025 అక్టోబర్ నాటికి అది 131.47 Mbpsకు పెరిగింది. సొంతంగా స్వదేశీ 4G సాంకేతికతను అభివృద్ధి చేసుకున్న దేశాల జాబితాలో భారత్ కూడా చేరింది. మే 2022లో జరిగిన ప్రగతి సమావేశం నేషనల్ బ్రాడ్బ్యాండ్ మిషన్కు కొత్త వేగాన్ని ఇచ్చింది. ఆ సమావేశంలో ప్రధానమంత్రి Narendra Modi national broadband mission గురించి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రాలు, సంబంధిత ఏజెన్సీలు PM Gatishakti Sanchar పోర్టల్ను గరిష్టంగా వినియోగించుకోవాలని సూచించారు. రైట్ ఆఫ్ వేకి సంబంధించిన దరఖాస్తులను నిర్ణీత కాలపరిమితిలో పరిష్కరించడం, high speed internet, optical fibre network విస్తరణకు అత్యంత కీలకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. Bureau report, Doordarshan news.